Anchor Suma కొడుకు roshan kanakala నటించిన bubble gum cinema గత నెలలో రిలీజ్ అయింది. యూత్ఫుల్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ చిత్రం ఆశించిన స్థాయిలో ఆడలేదు. కానీ రోషన్కి మాత్రం మంచి పేరే వచ్చింది. ఈ చిత్రం OTT release సంగతేంటో చూద్దాం. యూత్ఫుల్ రొమాంటిక్ డ్రామాగా వచ్చిన bubble gum cinema పర్వాలేదనిపించింది. కమర్షియల్గా హిట్ కాకపోయినా హీరోగా roshan కనకాలకి మాత్రం మంచి గుర్తింపిచ్చింది. ఇక రోషన్ హీరోయిన్ మానస చౌదరిల మధ్య కెమిస్ట్రీకి మాత్రం మామూలు రెస్పాన్స్ రాలేదు. అయితే ఈ సినిమా డిసెంబర్ 29న రిలీజ్ అయింది. అప్పుడే OTTలో వస్తుంది అనడంతో నెట్టింటా ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా మారింది. ఈ చిత్రం డిస్నీ ప్లస్ హాట్స్టార్లో రిలీజ్ కాబోతుందంటూ సోషల్ మీడియాలో పోస్టులు కనిపిస్తున్నాయి. త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన, రిలీజ్ డేట్ను వెలువడే అవకాశం ఉంది. మరో 10 రోజుల్లోపే సినిమా OTTలోకి వస్తుందని టాక్. రవికాంత్ పేరేపు దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో హర్ష చెముడు, కిరణ్జీ, అనన్య ఆకుల, హర్షవర్ధన్, అనుహాసన్, జైరామ్, ఈశ్వర్, బిందు చంద్రమౌళి సహా ప్రముఖ నటీనటులు యాక్ట్ చేశారు. ఇక పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సహకారంతో మహేశ్వరి మూవీస్ ఈ చిత్రాన్ని నిర్మించింది. శ్రీచరణ్ పాకాల ఈ సినిమాకి మ్యూజిక్ అందించారు. ఈ చిత్రం కోసం సుమ కాస్త గట్టిగానే కష్టపడింది. తన కొడుకుతో పాటు చాలా ప్రమోషనల్ ఈవెంట్స్కి హాజరైంది. బిగ్ బాస్లో కూడా గట్టిగానే ప్రమోషన్ చేసింది. ఇక హీరో నానితో పాటు పలువురు ఇండస్ట్రీ ప్రముఖులు కూడా ఈ సినిమాని గట్టిగానే లేపారు. కానీ సలార్ ఊపులో ఈ సినిమా కొట్టుకుపోయింది. ఎందుకంటే సరిగ్గా సలార్ రిలీజ్ అయిన వారం రోజులకే ఈ సినిమా థియేటర్లోకి వచ్చింది. అయితే అప్పటికే సలార్కి బీభత్సమైన టాక్ రావడంతో ఈ సినిమాని పెద్దగా పట్టించుకోలేదు. ప్రభాస్ మేనియాలో bubblegum కొట్టుకుపోయింది. కానీ OTTలో మాత్రం ఈ సినిమాకి మంచి వ్యూవర్షిప్ దక్కే అవకాశం ఉంది. ఎందుకంటే చిన్న సినిమాలని థియేటర్లో ఆదరించకపోయినా OTTలో మాత్రం కాస్త గట్టిగానే ఆదరిస్తున్నారు మన వాళ్ళు.